Suryapet జిల్లా పాలకవీడు మండలం జాన్పహాడ్ గ్రామంలోని అంబేద్కర్ కాలనీ చర్చి బజార్లో ఉన్న రేషన్ కార్డు లబ్ధిదారులు మంద మనోజ్ ఇంట్లో సన్న బియ్యంతో వండిన సహపంక్తి భోజనం కార్యక్రమంలో ఆదివారం రోజున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళా కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి భోజనం చేసిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎన్వి సుబ్బారావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేద ప్రజలంతా రేషన్ బియ్యం తినాలన్న ఉద్దేశంతో ఉగాది పండుగ రోజున సన్నబియ్యం పథకం ప్రారంభించారని, తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించి పేదలకు రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం ఇస్తుండటంతో పేదలు కడుపు నిండా భోజనం చేస్తున్నారని అన్నారు.
మంచిగా పోసుకో గిరి, మంచిగా తాగుతావా? ఇంట్లో కింద కూర్చుంటావా పైన? కొంచెం కింద కూర్చోలేదు.
వాళ్ళకి వచ్చినాయి, మాకు రాలేదు.
ఈరోజు జాన్పహాడ్ గ్రామంలో అంబేద్కర్ కాలనీలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో గొప్పగా పంపిణీ చేసిన సన్న పథకం సన్న పథకంలో భాగంగా అంబేద్కర్ కాలనీలో మంద మనోజ్ గారింట్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యులందరం కూడా కలిసి భోజనం చేశాం. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్రంలో సుమారు మూడు కోట్ల మందికి సన్నబియ్యం పంపిణీ పథకాన్ని హుజూర్నగర్ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర భారీ నీటిపారుదల పౌరసరఫరా మాత్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక గొప్ప సంకల్పం చేసుకొని ముఖ్యమంత్రి గారితో చర్చించి, ముఖ్యమంత్రి గారు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రజల్లో ముఖ్యంగా పేద ప్రజలకు భూస్వాములు ధనవంతులతో సమానంగా తాము కూడా మార్కెట్లో దొరికే సన్న బియ్యాన్ని తినాలి అనే ఒక ఆత్మవిశ్వాసాన్ని, భరోసానిచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గత ముప్పయో తారీఖు ఉగాది పండుగ రోజు హుజూర్ నగర్లో రాష్ట్ర వ్యాప్త సన్న బియ్యం పంపిణీ రేషన్ కార్డుల ద్వారా పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దానితో పాటుగా ముఖ్యమంత్రి గారితో సహా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో సహా రాష్ట్రంలో మంత్రులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఆ యొక్క గ్రామాల్లో ఒక కుటుంబంలో సన్నబియ్యం తిని ఆ యొక్క ఎంత ఆ సన్నబియ్యం ఎంత ప్రాధాన్యత ఉందో, దాని యొక్క ప్రజలు ఏ మేరకు దానికి స్పందిస్తున్నారనే విషయాన్ని గ్రహించమని మాకు ఆదేశించారు. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జాన్పాడులో మేమందరం కూడా కలిసి భోజనం చేశాం. సన్నబియ్యం ఇవ్వటాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. మార్కెట్లో కనీసం యాభై అరవై రూపాయలు ఉండేదాన్ని ఇవాళ మనం ఉచితంగా ఒక్కొక్క వ్యక్తికి, ఒక్కొక్క సభ్యుడికి ఆరు కిలోలు ఉచితంగా ఇస్తున్నాం. జాన్పాడు గ్రామంలో కూడా ఉచిత సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. అట్లాగే ఈ జాన్పాడు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా గౌరవనీయులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పాలకీడు మండలంలో జాన్పాడు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు తీసుకున్నారు. దానిలో భాగంగా ఇప్పటికి సుమారు నూట అరవై ఇందిరమ్మ ఇళ్ళు వచ్చినాయి. అలాగే ఇప్పటికి సుమారు ఒక పాతిక ముప్పై ఇళ్ళు ఎస్సీ కాలనీకి వచ్చినాయి. ఇంకొక ఇరవై పాతిక ముప్పై కూడా రావాల్సి ఉంది. సుమారు రెండు వందల యాభై ఇళ్ల పరుగా మంజూరయ్యే అవకాశం ఉంది. అట్లాగే రేషన్ కార్డులు కూడా సుమారు రెండు వందల తొంభై ఐదు రేషన్ కార్డులు కూడా గ్రామంలో అందరికీ వస్తున్నాయి. కాబట్టి ప్రతి కుటుంబానికి కూడా ఈ జాన్పాడు గ్రామంలో సన్నబియ్యం అందే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రజలందరూ కూడా ఎవరికైనా ఇబ్బందులు రేషన్ కార్డులు అందకపోయినా, ఇల్లు అందకపోయినా కూడా మా దృష్టికి తీసుకురండి. మేము గౌరవనీయులు పెద్దలు ఉత్తమ్ కుమార్ గారి దృష్టికి తీసుకొచ్చి పైలట్ ప్రాజెక్టులో భాగంగా అందరికీ ఇల్లు, రేషన్ కార్డులు అందరూ అందించే విధంగా తీసుకుంటాం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు జ్యోతి, యూత్ కాంగ్రెస్ శ్రీకాంత్, శేషు, ఇక్కడ ఎస్సీ కాలనీలో మల్లేష్, చంటి, వెంకన్న, మంద సైదులు, ఇంకా గిరిగారు, ఇంకా చాలా పెద్దలంతా కూడా దీంట్లో సహకరించారు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ కాలనీ మహిళలందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలుపుతూ, మీకు అన్ని రకాల విధాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో హుజూర్ నగర్లో మీకు ఉంటామని చెప్పి మనం చేస్తున్నాం.